ఇగో మసాలా కొంచెం చెక్క. ఇగో ఇది ఒక పావు కిలో మటన్. మటన్ చూపిస్తా ఫస్ట్, చూపిస్తా అర్థమైతే. ఒక పావు కిలో కంటే ఇంత ఎక్కువ ఉన్నది, పావు కిలో కంటే ఎక్కువ ఉన్నది మటన్. ఇది ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు కీమా ముట్టీలు, కీమా ముట్టీలు చేస్తున్నా చూడండి. ఎందుకంటే మేము చిన్ననాడు కూడా మా అమ్మమ్మ వాళ్ళు ఏంటంటే కీమా ముట్టీలు చేసి అది ఏంటంటే డబ్బాలో పెట్టి 15 రోజులు అయినా తినిపిస్తారు. 15 రోజులు అవుతుంది ఇది. మీరు ఖచ్చితంగా చేసుకుంటే దీని టేస్ట్ మీరు చూస్తారు. ఎందుకంటే పిల్లలకు కూడా బలము. ఇది మనం కర్రీ వండినా ఇష్టంగా తినరు. అది పెట్టి ఒక ముద్ద పెట్టి మీరు తినిపిస్తే సూపర్ సూపర్. ఇక నేను చేసే ప్రాసెస్ అయితే చూడండి ఫస్ట్. మసాలా, ఇగో అల్లం, ఇక దీంతో ఫ్లేవరు, అంత పెద్ద మసాలాలు ఏముండయి. ఇగో ఎల్లిగడ్డ ఒకటి వేసిన పావు కిలోకు. మీరు అర్ధ కిలో వేసుకుంటే ఇంకెక్కువ తీసుకోండి. ఇది పావు కిలోకు అంతే. నేను ఒక 3 ఇలాచీలు, 4 లవంగాలు, ఇంత చెక్క చెక్క. ఇగో ఎక్కువ మసాలా ఉండదు. ఇది ఏంటంటే నాన్ వెజ్ కాబట్టి ఇంత కొద్దిగా వేసుకోవాలి. ఇక నేను ఇవి గ్రైండ్ చేసుకుంటా ఫస్ట్. ఇగో ఇల్లు వేసేసుకుంటున్నా. ఇది అల్లముని ఇది ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నాక నేను ఇది గ్రైండ్ చేసుకున్నది చూపిస్తాను, సరేనా? ఇది చేసుకొస్తా ఇక. ఇగో ఇంతే.
మూత పెట్టు.
ఇప్పుడు ఇంట్లోనే మటన్ వేసేసుకుంటా.
మటన్ ఇదేమన్నా కలిపినావా ఇలా?
ఇగో పసుపు ఉప్పు వేసి, ముద్దంత పసుపు ఉప్పు వేసి కలిపేసిన, కడిగిన. అందుకే కొద్దిసేపు ఒక 10 నిమిషాల సేపు ఇట్లా నానబెట్టి పెట్టాలి. పసుపు ఉప్పు టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు అవి పట్టినా కదా మసాలా, ఇగో పసుపు, కారం, ఇంక మీ తినే మీదకి వేసుకోరు కారం. నేనైతే వేస్తున్నా పావు కిలోకు 1 టీ స్పూన్, 2 టీ స్పూన్లు అనుకో తక్కువలో. అంతే, ఎక్కువ వేసుకోవద్దు. పిల్లలు తినాలనుకుంటే తింటే, కారం బాగా తింటే వేసుకోరు. అయ్యో, ఈ స్పూన్ వేస్తున్నా, సరిపోతుంది దీనికి, దీనికి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసినవి ఇవే ప్రాసెస్. నేను ఇది గ్రైండ్ చేసుకొస్తా, గ్రైండ్ చేసుకొచ్చినాక చెప్తా, సరేనా? పోతున్నా.
ఇట్లా పట్టుకోవాలి.
ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. కొంచెం కొంచెం అక్కడక్కడ ఉన్నా కానీ ఏం కాదు, కొంచెం ఇట్లా ఇట్లా సన్నగా సన్నగా అయింది. ఇట్లా పట్టుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటే టేస్ట్.
టేస్ట్.
కొంచెము రెండు నాలుగు లవంగాలు వేసిన, మూడు ఇలాచీలు వేసిన, అంతే. చెక్క అంతకు తప్పితే ఏం లేదు. ఉప్పు, కారం, పసుపు. ఎందుకంటే ఇదే ప్రాసెస్లో చేసుకోండి, బాగా మసాలాలు వేసి చేయకూడదు, పిల్లలకు ఉడక. ఇది టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు. కారం వేసినా కానీ మన నూనెలో గోలుతుంది కాబట్టి ముట్టి టేస్ట్ బాగా వస్తుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. మా మన్మరాలు నచ్చింది కాబట్టి నేను చేస్తున్నా, ఇంతకుముందు నేను చేయలే. ఎందుకంటే తినేటోళ్ళు ఉండాలి, మనకు మనం చేసుకోవద్దు కదా, పిల్లల గురించి ఆలోచించి చేసుడు అంతే. మనం తినేది మనం తింటాం. ఫ్రీడమ్ ఆయిల్ని గోలించుకోవాలి. ఇవి ఎట్లా అంటే ఇది ఆయిల్ పట్టద్దు కదా, నేను కొంచెం పోస్తున్నా, నాన్ వెజ్ కదా, ఎందుకంటే నూనె బాగా రోజులు ఉంటే ఖరాబ్ అవుతుంది అట్లా. ఇప్పుడే వాడేసేయాలి ఒక రోజుని.
ఈ అల్లం ఎల్లిగడ్డ అల్లము ఒకటేసారి అన్నీ ఒకటేసారి పట్టినా కదా. ఫస్ట్ ఎల్లిగడ్డ అల్లం పట్టిన తర్వాత ఇది మటన్ వేసి కారం ఉప్పు పసుపు ఇవన్నీ ఒకటి జాల వేసి మిక్స్ పట్టేసిన. ఫస్ట్ అయితే ఎల్లిగడ్డ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేని మాత్రం ఇది కుదరదు. మెయిన్ కారం ఉప్పు మేనే, ఏదైనా మేనే. నేను వేసినవి అన్నీ మేనే. మనము లవంగం ఇలాచి, లవంగాలు కూడా మనం ఎక్కువ కాదు, 4 వేసుకున్నా, 3 ఇలాచీలు, మొత్తం 7 అవి చెక్క ఎంత అదే మసాలా అంతే. ఇక అది ఏంటంటే నేను చేసిన ప్రాసెస్లో చేయండి, ఏముండదు. ఇక ఏంటంటే నేను చేసిన ప్రాసెస్లో మీరు చేసుకోరు, పర్ఫెక్ట్గా వస్తుంది. తినాలనిపిస్తుంది, తిన్న కొద్ది తినాలనిపిస్తుంది. ఒక్కటి తిన్న తర్వాత దాని టేస్ట్ అలాగ ఉంటుంది. ఆ రోజులలో ఫుడ్, ఈ రోజులలో ఫుడ్ కాదు ఇది. మా రోజులలో ఫుడ్. మా పిల్లలకు కూడా బాక్స్లో పెట్టి ఒక టిఫిన్ డబ్బాలో పెట్టి చిన్న చిన్న ఉండలు ఎప్పుడు ఒకటి అన్నం తింటప్పుడు పెట్టినాం. అమ్మమ్మలు బాపమ్మలు అది దాచిపెట్టి పెడతారు పిల్లలకు, వీకున్న పిల్లలకు. కొంచెం వేసి చూడాలి ఇట్లా, ఇది అయిందా కలదా ఇట్లా చెక్ చేసుకోవాలి, లేచిందా లేవలేదా. అది పైకి వస్తుంది, పైకి వస్తుందంటే నూనె కాయినట్టు. మనము ఇప్పుడు నూనె మంచి గాయినాక
ఉండలు కట్టుకోవాలి.
ఉండాలి ఇట్లా, ఉండలు ఇట్లా దగ్గరకు అనుకుని వేసేయాలి, ఇట్లా వస్తుంది. వేసేస్తున్నా ఇంతే. ఆ రోజులల్లా ఇంకా డ్రై గుడక ఎండబెట్టుకుందరు, కోసుకుంటే మేకలు కోసుకుంటే డ్రై ఎండబెట్టుకుందరు. ఇట్లా అంతే, మన ఒక బజ్జీలు వేసుకున్నట్టు. ఎందుకంటే మన వీడియోలో లేదు, మన వాళ్ళు చూడలేరు అని నేను, మన వాళ్ళు చూడలేరు అంటే మన వాళ్ళు నాకు వాళ్ళు నన్ను ఇష్టపడుతున్నారు, నేను వాళ్ళని ఇష్టపడుతున్నా. నేను ఫుడ్ చేసేదైతే మీకు చూపిస్తా కదా, మీరు చేసింది కూడా నాకు కామెంట్ పెట్టు. నేను చేస్తున్నా ఇట్లా. ఇంట్లో కూడా ఇంకా వేరే ప్రాసెస్ కూడా ఉంటుంది, పుదీనా కొత్తిమీరతో కూడా చేయొచ్చు, అది ఆ ప్రాసెస్ వేరే, అది దాని ప్రాసెస్ అది చేస్తాం. ఇప్పుడు బాలంతలకు ఏంటంటే డెలివరీ అయినాక నేను రోజు ఏం తెచ్చి పెడతారు, రోజుకు ఒక ముద్ద పెడతారు, పెట్టి ఏదన్నా ఒక కర్రీ పెడతారు. ఏంటంటే బలంగా ఉండాలి, మంచి పొటెంది. మనము కోసుకుంటే ఉడక మిగిలితే ఇట్లా వేసుకుందరు. ఇక ఏంటంటే తెచ్చి ఉడక పిల్లలకు చేసి పెట్టాలి, ఒకళ్ళంతా తెచ్చి ఇట్లా వేసి డబ్బాలలో పెడతారు. 15 రోజులు కంపల్సరీ పోతుంది, 15 రోజులు. ఏంటంటే అప్పుడు ఏంటంటే కట్టెల పొయ్యి మీద
సూపర్ టేస్ట్,
మీద సూపర్ టేస్ట్. చూడు ఎట్లా వస్తున్నాయి చూడండి ఇట్లా.
ఇవి 15 రోజులైనా ఉంటాయి. ఉట్టిల మీద పెడుతురు. ఇప్పుడంటే ఫ్రిడ్జ్లు అంటారు, ఇవి అంటారు, అవి అంటారు. ఇప్పుడు ఎర్రగా కావాలి, గోల్డ్ కలర్ కావాలి. నేను సన్న మంట మీద గోలిస్తున్నా. మీరు వేసిన తర్వాత సన్న మంట మీద గోలియాలి. ఇక మా మన్మరాలు నచ్చిర్రు, మటన్ ముట్టీలు చేసిన. ఈ ప్రాసెస్లో చేసుకోర్రి, పర్ఫెక్ట్ ఉంటుంది. కారం ఉప్పు మీది ఇష్టం. సూపరా? ఇక తింటున్నా ఒక. సూపరా? ఈ ఆ రోజులలో ఫుడ్ ఇది. తినిసి పెట్టు, తినిసి పెట్టా మీరు ఎలా టేస్ట్ ఎట్లుంది చెప్పు. చేతి తీసుకో. సూపరా? ఘాటు ఘాటు, కొంచెం కమ్మ కమ్మ. మీ ఇష్టం, లవంగాలు మీరు ఇది వేసుకోవాలంటే వేసుకోండి, మీ ఇష్టం. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మెయిన్, ఫ్రెష్. ఏంటంటే అప్పుడే దంచి అప్పుడే చేయాలి. ఎప్పటిదో ఉన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడద్దు.
ఓకే.
సూపర్.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే
నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ కొట్టండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఏంటంటే నా వీడియోలు మీకు నచ్చితే చూడండి, నచ్చకుంటే
వెంటనే లింక్స్ వచ్చేస్తాయి.
ఏంటంటే మీరు నచ్చాలనుకుంటున్నా, నా మాట నచ్చాలి, నేను నచ్చాలి.
వెంటనే లింక్స్ వచ్చేస్తాయి.
తినండి, ఇంకొకటి తినండి. వాళ్ళకి ఇష్టం.